Positive thinking, సకారాత్మక ఆలోచనలు చాలా ముఖ్యం. మనిషి ఎప్పుడు పాజిటివ్గానే ఉండాలి. ఏం జరుగుతుందో అని తెలియనప్పుడు మంచి జరుగుతుంది అనుకోవాలి. మంచి జరిగే విధంగా ప్రయత్నం చేస్తాననే విశ్వాసం ఉండాలి. ఒక ఇంటర్వ్యూకి వెళ్తున్నాం, అది సక్సెస్ అవుతుందో తెలియదు, సక్సెస్ కాంది తెలియదు. రెండు తెలియవు కనుక ఎలా అనుకుంటే మనకు లాభం జరుగుతుందో అలా అనుకోవడం బెటర్. జరగదు అనుకుంటే మనం ప్రయత్నం చేయలేము, మన ఎనర్జీ తగ్గుతుంది, మన థింకింగ్ తగ్గిపోతుంది. జరుగుతుంది అంటే ప్రయత్నం చేస్తాము, ఎనర్జీ పెరుగుతుంది, థింకింగ్ పెరుగుతుంది. కనుక అన్నోన్ అన్నోన్ విషయాలు ఏవైనా కానీ జరుగుతాయి అనుకోవాలి, పాజిటివ్గా ఉండాలి. జరగని వాటిని కూడా జరిగే విధంగా మనం ప్రయత్నం చేయాలి, అలాంటి విశ్వాసాన్ని కలిగి ఉండాలి. పాజిటివ్ థింకింగ్ పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. ఆ ఎనర్జీ వల్లనే మనము సాధిస్తాం. కనుక పాజిటివ్గా ఉండాలి, జరుగుతుంది అనుకోవాలి, అంతా మన మంచికి అనుకోవాలి. భయపడద్దు, బాధపడద్దు, సంతోషంగా ఉండాలి, విశ్వాసంతో ఉండాలి. అప్పుడే మన మెదడు చక్కగా పనిచేస్తుంది. ఎప్పుడైతే మనకు నెగిటివ్ వస్తుందో శరీరము బలహీనమైపోతుంది, మెదడు బలహీనమవుతుంది. బలాన్నిచ్చే పాజిటివ్ థింకింగ్ని మనం ఉంచుకోవాలి. పాజిటివ్గా ఉండడము చాలా ముఖ్యమైనది. మనిషికి అవరసత్వము, పవరసత్వము, మధ్యమ సత్వం అని నాలుగు రకాల జన్మలు ఉంటాయి. కొంతమందికి పౌరసత్వం ఉన్నవాళ్ళు ప్రతిదాన్ని పాజిటివ్గానే తీసుకుంటారు. అవరసత్వం ఉన్నవాళ్ళు ప్రతిదాన్ని నెగిటివ్గానే తీసుకుంటారు. మధ్యమ సత్వం ఉన్నవాళ్ళు ఆధారం ఉంటే పాజిటివ్గా ఉంటారు, ఆధారం లేకుంటే నెగిటివ్గా ఉంటారు.
అవరసత్వం కంటే మధ్యమ సత్వం బెటర్, మధ్యమ సత్వం కంటే ప్రవరసత్వం బెటర్. కొంతమందికి సహజంగా ప్రవరసత్వం వస్తుంది, అంటే మానసిక బలం ఉంటుంది, వాళ్ళు ఏదైనా సాధించగలరు. పుట్టుకతో రాని వాటిని పురుషార్థంతో పొందాలి. అన్నీ పుట్టుకతో రావాలని ఏం లేదు. శాస్త్రాలు కూడా చెప్తాయి, ఈశ్వరుడు ప్రారబ్ధ కర్మలతో మనకు ఈ మానవ జన్మిచ్చాడు. ప్రారబ్ధం లోపల జాతి, ఆయువు, భోగం మూడు ఉంటాయి. అంటే మనం పుట్టేటప్పుడు మనది ఏ జాతి, మానవ జాత, పశు జాత, పక్షి జాత, ఆ జాతిలోనే మనం పుడతాం. జాతిని మాత్రం మార్చుకోరాం, కానీ ఆయువును భోగాన్ని మార్చుకోవచ్చు. జాతి అంటే శరీర నిర్మాణం, క్రోమోజోములపై ఆధారపడి ఉంటుంది. జాతిని మార్చుకోలేము పుట్టిన తర్వాత. రాబోయే జాతిని మనం నిర్ణయించుకోవచ్చు, మంచి పనులు చేసి మనిషిగా జన్మించవచ్చు. కానీ మనిషిగా జన్మించిన తర్వాత జాతిని మార్చుకోవాల్సిన అవసరం లేదు. మానవ జన్మనే గొప్పది. మనం మార్చుకోవాల్సింది ఏంటిది? ఆయువు, భోగము. ఈ ఆయువు భోగము పుట్టుకతో వచ్చినవి. మనం పురుషార్థం చేయకుంటే ఇంకా తగ్గిపోతాయి. మామూలుగా ఉంటే మనకెంత ఆయువు ఉందో, ఎంత భోగం ఉందో అంత అనుభవిస్తాం. కానీ సోమరులుగా ఉంటే, నెగిటివ్ వర్క్స్ చేస్తే మనము ఆయువును భోగాన్ని తగ్గించుకుంటాం. ఇక పాజిటివ్ థింకింగ్ ఉండి పాజిటివ్ వర్క్స్ చేసిన వాళ్ళు మనకు జన్మతో వచ్చిన ఆయువు కంటే ఆయువును పెంచుకోవచ్చు, భోగాన్ని కూడా పెంచుకోవచ్చు. కర్మఫలాన్ని ఇచ్చి ఈశ్వరుడు మనకు పురుషార్థాన్ని కూడా ఇచ్చాడు. మనకు కర్మఫలాలు ఇప్పుడు ఈ జన్మలో సుఖ దుఃఖాలను ఇస్తాయి. మనం చేసే కర్మలు భవిష్యత్తులో సుఖ దుఃఖాలను ఇస్తాయి. సుఖ దుఃఖాన్ని భోగించేటప్పుడు మనము పుణ్యాన్ని పెంచుకునే విధంగా పాజిటివ్గా ఉండాలి.
భోగిస్తే సంస్కారాలు క్షీణిస్తాయి, కర్మలు చేస్తే సంస్కారాలు పెరుగుతాయి. కనుక పుణ్యకర్మలు చేస్తూ సంస్కారాలు పెంచుకోవాలి. పుణ్యకర్మలు చేయాలంటే పాజిటివ్గా ఉండాలి. పాజిటివ్ అంటే సాత్వికంగా ఉండడం. సాత్వికతకు అర్థం ఏంటంటే పాజిటివ్గా ఉండడము, ప్రశాంతంగా ఉండడము, జ్ఞానంతో ఉండడము, మంచితనంతో ఉండడం. ఇది పాజిటివ్. దీన్నే సాత్వికం అంటారు. సాత్వికంగా ఉన్న వ్యక్తి పాజిటివ్గానే ఉంటాడు. రాజసికంగా ఉన్న వ్యక్తి, తామసికంగా ఉన్న వ్యక్తి నెగిటివ్గా ఉంటాడు. ఈ పాజిటివ్ నెగిటివ్ అనేది మన పుట్టుకతో వస్తాయి. కానీ వాటిని మనము నెగిటివ్ని తగ్గించుకోవచ్చు, పాజిటివ్ని పెంచుకోవచ్చు. శరీర నిర్మాణంలో కూడా మనకు పుట్టుకతో కొన్ని లక్షణాలు వస్తాయి. నెగిటివ్ కావచ్చు, పాజిటివ్ కావచ్చు. పాజిటివ్ ఉంటే పర్వాలేదు, ఆ నెగిటివ్ లక్షణాలను మనము పురుషార్థంతో తగ్గించుకోవచ్చు. ఎలా పుట్టామో అలానే ఉండవలసిన అవసరం లేదు, అంతకంటే ఎక్కువగా ఎదగవచ్చు, మానసికంగా కానీ శారీరకంగా కానీ. ఇంకా ఐశ్వర్యాన్ని విషయంలో ఆలోచించినా కానీ ఐశ్వర్యాన్ని కూడా పెంచుకోవచ్చు. పురుషార్థం వల్ల మన ఐశ్వర్యాన్ని పెంచుకోవచ్చు, మన ఆయువుని పెంచుకోవచ్చు, మన శరీర సంపదను పెంచుకోవచ్చు, మన మానసిక సంపదను పెంచుకోవచ్చు. పురుషార్థం చేయాలి. ఎలా పుట్టామో అలా ఉండడం కాదు. అందుకే చాలామంది బాధపడుతుంటారు, మేము ఇలాంటి కుటుంబంలో పుట్టాము, ఇలాంటి కులంలో పుట్టాము, ఇలాంటి పరిస్థితిలో పుట్టాము, ఇలాంటి శరీరంతో పుట్టాము, ఇలాంటి మానసిక స్థితితో పుట్టాము. వాటి గురించి నెగిటివ్గా ఉండవలసిన అవసరం లేదు. మనం పాజిటివ్గా ఉంటే వీటన్నిటిని పెంచుకోవచ్చు. పాజిటివే మనకు విశ్వాసాన్ని ఇస్తుంది, పాజిటివే మన లోపల ప్రయత్నాన్ని ప్రేరేపిస్తుంది. కనుక బీ పాజిటివ్.